హాయ్ అండి, ఈరోజు గోరు చిక్కుడు ఎలా తయారు చేయాలో చూద్దాము. కావాల్సిన పదార్థాలు: టమాటాలు, ధనియాల పొడి, గోరు చిక్కుడు, కొబ్బరి పేస్టు, ఉప్పు, ఉల్లిపాయలు, పసుపు, కారం. ముందుగా ఒక బాండీ పెట్టుకొని నూనె వేడి చేసుకుందాం. మంచి నూనె. నూనె కొంచెం వేడయ్యాక అందులో ఉల్లిగడ్డలు వేద్దాం. ఉల్లిగడ్డలు వేసుకుందాము. ఉల్లిగడ్డలు కొంచెం ఎర్రగా అయ్యాక
చల్లని పదార్థాలు, ఐస్ క్రీమ్ లాగా
గోరు చిక్కుడు వేసుకుందాము.
ఆహారం
మేము గోరు చిక్కుడులోకి ఒక ఆలు ఉంటే కలిపినామండి.
అండ్ పెంచడానికి
అలాగే పసుపు తగినంత పసుపు, అలాగే ఉప్పు తగినంత వేసుకొని కొంచెం అలా కలుపుకుందాం. నేను కొత్తగా స్టార్ట్ చేశానండి యూట్యూబ్ ఛానల్. ఇప్పుడు టమాటాలు వేసుకుందాము. కారం తగినంత. కారం ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు, తక్కువ తినే వాళ్ళు ఉంటారు. మేము కొంచెం తక్కువేనండి తినేది, అందుకే కొంచెం తక్కువ వేసుకుంటున్నాము.
రష్యా ఉక్రెయిన్ల మధ్య ఉద్రిక్త ఒప్పందం జరిగింది.
ఇంకా కలుపుకుందాం బాగా.
పరస్పరం సహకరించుకోవాలని రష్యా అధ్యక్షుడు పుతిన్ ఉత్తర కొరియా అధ్యక్షుడు కిమ్ తెలిపారు.
ధనియాల పొడి తగినంత వేసుకుందామండి.
ఇరు దేశాల భద్రతాధికారులు పరస్పర విదేశ్ వైజాగ్ సంస్థల కూడా ఒప్పందం చేసుకున్నారు.
ఇంకా కొబ్బరి పేస్ట్
వైజాగ్
మస్ట్ అండ్ should కొబ్బరి పేస్ట్ వేసుకోవాలండి, కొంచెం
రష్యా ఉత్తర కొరియా అధికార మీడియాకు పేర్కొన్నాయి.
టేస్టీగా ఉంటుంది బాగా.
ఉత్తర కొరియా పర్యటనకు వెళ్లిన పుతిన్కు శాండోంగ్ విమానాశ్రయంలో
కొత్తిమీర పేస్ట్, కొత్తిమీర అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి, కొంచెం లైట్గా అట్లా.
రష్యాతో తమ రాజనైతిక పరిస్థితిని తెలిపారు. ఉక్రెయిన్తో యుద్ధంలో తమ విధానాలకు భద్రత కల్పించాలని
ఇంకా కొంచెం అలా చేసుకున్న తర్వాత మూత పెట్టేద్దాము. ఒక 2-3 విజిల్స్ వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూద్దాం.
తెలుస్తోంది. ఇందుకోసం పంపించడం రష్యా తెలుస్తోంది.
చూడండి, రెడీ అయిపోయింది. ఇంకా గోరు చిక్కుడు కర్రీ టేస్ట్ చేయండి ఎలా ఉందో. Please subscribe my channel.